ఈరోజు వెల్ఫేర్ మండలం రామన్నపేట గ్రామంలో ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో శాసన మండలి సభ్యులు నెల్లికంటి సత్యం చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వీడీసీ వ్యతిరేక పోరాట సమితి నాయకులు బట్టి శ్రీధర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా బట్టి శ్రీధర్ మాట్లాడుతూ నిజామాబాద్ జిల్లాలో వీడీసీల ఆగడాలు, అక్రమాలపై శాసనమండలి సాక్షిగా గలం విప్పిన నెల్లికంటి సత్యానికి కృతజ్ఞతలు తెలిపారు. ప్రజల బాధలను వినని ప్రజాప్రతినిధుల మధ్య నిలబడి మా తరపున గొంతెత్తుతానని చెప్పిన నాయకత్వానికి ముదిరాజ్ సంఘం తరపున అభినందనలు తెలియజేశారు. వీడీసీల గ్రామ అభివృద్ధి పేరుతో అణగారిన వర్గాలను అగ్రవర్ణ పెత్తందారులు అణిచివేస్తున్నారని ఆరోపించారు. గ్రామాల్లో సాంఘిక బహిష్కరణలు, వెలివేతలు జరుగుతున్నాయని అన్నారు. రామన్నపేటలో ముదిరాజులపై జరుగుతున్న దాడులను తీవ్రంగా ఖండించారు. వీడీసీలను రద్దు చేసే వరకు పోరాటం కొనసాగుతుందని ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో కనక రాజేష్, చిన్నయ్య, గణేష్, గంగాధర్, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ కార్మికుల హక్కులను కాలరాస్తున్నది. ఆర్టీసీ ఉద్యోగులను విలీనం చేస్తాను, వాళ్ళకి ఇస్తలేరు. ఉద్యోగ సంఘాలకు వారి సమస్యలు విన్నవించుకోవడానికి సమయం ఇస్తలేరు. రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులకు బెనిఫిట్స్ వస్తలేవు. వాళ్ళు జమ చేసుకున్నటువంటి పిఎఫ్ వస్తలేదు, గ్రాట్యుటీ వస్తలేదు. రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగుల పరిస్థితి దయనీయంగా ఉంది. పెన్నమించిపోయి పొయ్యిలబడ్డటువంటి పరిస్థితి ఉన్నది. ఈ మధ్య కాలంలో మీరందరూ కూడా చూస్తున్నారు, రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులు మంచిగా విశ్రాంతి తీసుకొని వారికి వచ్చేటువంటి బెనిఫిట్స్తోని, పిల్లలతోని, మనవళ్ళతోని, మనవరాళ్ళతోని విశ్రాంతంగా హాయిగా గడపవలసినటువంటి విశ్రాంతి ఉద్యోగులు కూడా మరి రోడ్లపైకి వచ్చి ధర్నాలు, స్ట్రైకులు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కొందరైతే ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మరి దీనికి వ్యతిరేకంగా కూడా రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగుల హక్కుల కోసం కూడా మేము ఖచ్చితంగా మా పార్టీకి అనుబంధంగా ఉన్నటువంటి కార్మిక విభాగం అండగా ఉంటుంది. వారి హక్కుల కోసం కూడా మేము పోరాడతాం అన్నటువంటి పరిస్థితి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.